హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. ఇంకా మన ప్రతిరోజు వ్లాగ్స్కి ఇవాళ మన వ్లాగ్ ఏంటి అంటే, ఈరోజు మదర్స్ డే స్పెషల్ కదా. నాకు అమ్మ లేదు, అమ్మ చనిపోయి 2 సంవత్సరాలు అయింది. అమ్మ చనిపోయిన తర్వాత ఏదో కోల్పోయిన ఫీలింగ్ అయితే మాకుంది. కానీ ఈరోజు మదర్స్ డే కదా, ఇంకొకసారి మీతో షేర్ చేద్దాం అమ్మ గురించి, మా అమ్మ గురించి ఒక 4 మాటలు మీతో మాట్లాడటానికి నేను ఈ చిన్న వీడియో అయితే తీస్తున్నాను. అమ్మ కోసం నేను ఒక స్వీట్ చేశాను. అమ్మ లేదని తెలుసు, కానీ అమ్మకు పెట్టుకుంటే ఈ మదర్స్ డే రోజున అమ్మని ఇంకా జ్ఞాపకం చేసుకొని ఈ స్వీట్ తనకు పెడితే అదొక తృప్తి అనమాట నాకు. అమ్మ తిన్నది, నేను చేసిన స్వీటు మా ఇంట్లో అమ్మ తినిందని ఒక మంచి ఫీలింగ్ నాకుంది. అమ్మకి నేను స్వీట్ పెట్టాను, ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి.
కూడా అదే తీసుకోమంటుంది.
చూసారు కదా, నేను సేమియా కేసరి చేశాను అమ్మకు పెట్టడం కోసం. పెట్టాను, తృప్తిగా ఉంది. అమ్మ కూడా తినే ఉంటుందని భావిస్తున్నాను. మా అమ్మ గురించి చెప్పాలంటే ఆవిడ ఏ బిడ్డలైనా ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా, తన కడుపున పుట్టిన పిల్లలు ఎంతమంది ఉన్నా, ఏ ఒక్కరి మీద కాస్త ఎక్కువ తక్కువ ప్రేమ కొంతమందికి ఉండి ఉండొచ్చు. కానీ మా అమ్మ మాత్రం, మా అమ్మకి ముగ్గురు పిల్లలు, నేను ఒక్కదాన్ని లాస్ట్ అనమాట, అన్నయ్య వాళ్ళిద్దరు. మా ముగ్గురు పైన ఎంతో అభిమానం, ఎంతో ప్రేమ, లెక్కలేనంత ఎక్కువ తక్కువ, వీళ్ళ మీద 1% ఎక్కువ, వీళ్ళ మీద 1% తక్కువ అనే భేదాభిప్రాయం అమ్మ ఏ రోజు చూపించలేదండి. నాన్నకైనా ఒక కాస్త నా మీద ఎక్కువ ప్రేమ చూపిస్తాడు నాన్న అన్నయ్య వాళ్ళకంటే. అమ్మకి మాత్రం ఆ ఎక్కువ తక్కువ అనే ఫీలింగ్ ఏమాత్రం లేదు. ముగ్గురిని సమానంగా చూసి, సమానంగా పెట్టి, సమానంగా పెంచింది. ఎంతో ప్రేమను పంచింది అమ్మ. ఈరోజు అమ్మ మా మధ్య లేకపోయినా అమ్మ మిగిల్చిన జ్ఞాపకాలు ఎప్పుడు మాతోనే ఉంటాయి. అమ్మ ఆశీస్సులు మమ్మల్ని కాపాడుతూనే ఉంటాయి. మా కుటుంబంలో మాతో అమ్మ ఉంటూనే ఉంటుంది. మా అమ్మని మీ ద్వారా మీకు పరిచయం చేసి, అమ్మ పేరు జయలక్ష్మి, మా బంగారు తల్లి. ఇంతకన్నా ఇంకొంచెం లోతుకెళ్ళి మాట్లాడొచ్చు, కానీ ఎమోషనల్ అయిపోతా నేను. ఈరోజు మదర్స్ డే విష్ చేయడానికి, మా అమ్మకి మదర్స్ డే విష్ చేయడానికి నేను ఈ చిన్న వీడియో తీస్తున్నానండి. మీ ద్వారా మా అమ్మకి, నా బంగారు తల్లి ఎక్కడున్నా కాపాడుతూనే ఉంటుంది. చూసారుగా, అస్సలు నా వల్ల అవ్వట్లేదు. అమ్మ నా బంగారు తల్లి, నీకు మదర్స్ డే శుభాకాంక్షలు. హ్యాపీ మదర్స్ డే బంగారు తల్లి. అంతకన్నా ఏం లేదు, మా అమ్మ బంగారం. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.